Welcome to Politent Media. ఈరోజు మన గెస్ట్ స్పెషల్గా చెప్పుకోవాలి. ఒక పోలీస్ అధికారి నుంచి ఇప్పుడు hydra Commissioner గా మారారు. Ranganath గారు మనతో పాటు ఉన్నారు. Welcome to Politent Media sir.
నమస్కారం అండి.
Sir, Hydra 1 year complete చేసుకుంటుంది. ఈ జర్నీని ఎట్లా చూస్తారు?
చాలా అంటే నేను అనుకోవటం బహుశా మంచి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, కొన్ని సవాళ్ళతో కూడినటువంటి బిటర్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. బట్ ఏదైనా కానీ చాలా సాటిస్ఫైయింగ్ ఎక్స్పీరియన్స్గా కనబడ్డది. ఎందుకంటే బహుశా అంటే ఇది టిపికల్ పోలీసింగ్కి చాలా విభిన్నమైనటువంటి ఇది ఒక జాబ్గా నేను చూస్తాను. ఇది hydra అనేది నార్మల్గా మేము లా అండ్ ఆర్డరు లేకపోతే ఇతర వింగ్స్లో ట్రాఫిక్లో కానీ ఇట్లా ఉన్నప్పుడు నార్మల్ పోలీసింగ్కి చాలా భిన్నంగా ఉంది.
అవును సార్.
అండ్ దీంట్లో డిఫరెంట్ ఫంక్షన్స్, మేమంతా ఎంఏడికి డెప్యుటేషన్ మీద రావటం జరిగింది. And disaster management, asset protection ఇవన్నీ కూడా కొత్త సబ్జెక్ట్స్గా ఉంది. 1 ఇయర్ క్రితం వచ్చినప్పుడు దీని గురించి మాకు పెద్ద అవగాహన కూడా లేకుండింది. లేనప్పుడు చాలా మేము బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్స్ పెట్టడం, నాలెడ్జ్ తెలుసుకోవడానికి అసలు ముందు ఇరిగేషన్ యాక్ట్ కింద, బిల్డింగ్ రూల్స్ కింద, మున్సిపాలిటీస్ యాక్ట్ కింద, జిహెచ్ఎంసీ యాక్ట్ కింద, ఇట్లా రకరకాల రెవెన్యూ దీని కింద అంటే వివిధ అంశాల గురించి ముందు దాని గురించి లోతైన స్టడీ చేయటాను, దాంట్లో డౌట్స్ వస్తే కనుక ఎక్స్పర్ట్స్ని అందరూ కూడా పిలిచి మేము ప్రతి ఆల్మోస్ట్ ఎవ్రీ శనివారం కూడా వర్క్షాప్స్ లాగా పెట్టి బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్స్ పెట్టాం. సో పెట్టి తద్వారా మాకు అంటే నాతో పాటు మా సిబ్బంది అందరం కూడా, మా స్టాఫ్ అందరం కూడా దీని మీద లోతైన అవగాహన పెంచుకోవటానికి చాలా వర్క్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
సార్, hydra అంటే ఒక విలన్లా ఎందుకు కనిపిస్తుంది సార్? చాలామంది hydra అంటే అదో విలన్ లాంటిది, అది మన పైన దాడి చేస్తుందన్న భావన ఎందుకుందంట?
hydra అనే దాన్ని ఫస్ట్ నుంచి కూడా చాలా సిస్టమేటిక్గా ఒక తప్పుడు ప్రచారం అనేది తీసుకెళ్ళడం జరిగింది. మీరు చూస్తే కనుక hydra ఫస్ట్ స్టార్ట్ అయింది మీరు చేశారు లాస్ట్ ఇయర్ జూలై 19th. మేము కొన్ని డెమాలిషన్స్ చేయడం జరిగింది, ఇది ఆగస్టు అండ్ సెప్టెంబర్. ఈ చేసిన క్రమంలో మేము ఒక 10 డెమాలిషన్స్ 20 డెమాలిషన్ చేసినప్పుడు ఒకటి ఎర చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడో కింద సిబ్బందితో అవుతుంది. ఉదాహరణకి లైక్ ఎవరో పుస్తకాలు చిన్న అమ్మాయిది పుస్తకాలు తీసుకెళ్ళనివ్వలేదనేదో లైక్ ఇట్లాంటి ఏదన్నా, అంటే అక్కడ స్టాఫ్ ఎవరన్నా కింద ఉన్నటువంటి సిబ్బంది ఎక్కడన్నా ఒకటి ఎర పొరపాటు, లైక్ ఒక లేదా ఒక సిపిగా ఉన్నాం అనుకోండి, కింద ఎక్కడో ఒక హోంగార్డు కానిస్టేబుల్ చిన్న పొరపాటు చేస్తే చేసిన దాన్ని అంతా కూడా తప్పుగా చూపిస్తూ అది ఒక సిస్టమేటిక్గా తీసుకెళ్లాలనేటటువంటి ప్రయత్నం అయితే జరిగింది.
అవును అవును, వాళ్ళ పొరపాటు వల్ల. అవును.
మూసీకి ఫర్ ఇన్స్టెన్స్ మాకు సంబంధం లేనటువంటి మూసీ ప్రాజెక్టు, దానికి వేరే musi river ఫ్రంట్ ఒక అథారిటీ ఉంది, హైడ్రాకి ఏమాత్రం సంబంధం లేని పలు సందర్భాల్లో మేము మీటింగ్లు పెట్టి చెప్పాము. అయినా కానీ కూడా దానికి మమ్మల్ని లింక్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఈవెన్ ఆదిలాబాద్లో ఏది ఎక్కడన్నా ఇది అయినా కానీ డెమాలిషన్స్ అయినాయి, ఎక్కడైనా బుల్డోజర్ తోటి ఎక్కడ డెమాలిషన్స్ అయినా, ఈవెన్ ఒక దగ్గర మీరు చూస్తే ఏదో ఎక్కడో నాకు గుర్తు, అది ఒక చిన్న షాప్స్ లేకపోతే ఫుట్పాత్ మీద ఉన్నటువంటి వాటిని తీసి అసలు మాకు సంబంధం లేదు hydra అనేది, దాన్ని కూడా hydra కూల్చివేతలు అని చెప్పి తీసుకురావటం, అంటే ఒక సిస్టమేటిక్గా దీన్ని తీసుకెళ్ళటం అనేది ఫస్ట్ నుంచి కూడా ఆ మిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ అనేది చాలా జరిగింది.
ఇప్పుడు ఎట్లా పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు సార్? ఇప్పుడు చాలా ప్రాంతం కొన్ని చోట్ల మిమ్మల్ని welcome కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ. సో మీకు ఏం చేసాము మేము ఇది చేసిన తర్వాత అచ్చా ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి అనేది కూడా చాలా లోతైన ఇంట్రాస్పెక్షన్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత పబ్లిక్కి మేము ప్రజావాణి అనే దాని ద్వారా రిడ్రెసల్ ఆఫ్ గ్రీవెన్సెస్ అనేది ఒక ప్రధానమైన అంశంగా తీసుకుంటూ స్టార్ట్ చేశాము ఈ జనవరి నుంచి. వాళ్ళ నుంచి వచ్చిన దాని ప్రకారం మేము యాక్ట్ చేయడంతో ప్రజలకి చాలా చేరువ అవ్వాలి, ఫస్ట్ చాలా దగ్గర అవ్వాలి అనేటటువంటిది ఫస్ట్ ఆలోచనతోటి వాళ్ళ సమస్యల్ని మనం హ్యాండిల్ చేస్తే కనుక ఇది అవుతుంది. మనం అనుకునే సమస్య కదా, అక్కడ ప్రజలు అనుకునేది సమస్య. సో మనం అనుకుంటాం ఏది ఏదో పెద్ద ఈ బిల్డింగు ఆ బిల్డింగు అని అనుకునేది, ప్రజలకు అది కాదు. వాళ్ళకి అక్కడ కాలనీలో వాళ్ళకి అక్కడ ఒక గోడ కట్టి వాళ్ళకి దారి మూసేయటం, లేదా వాళ్ళ ప్లాట్లన్నింటినీ కబ్జా చేసి ఒక చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని వాడు కబ్జాలో పెట్టుకొని తక్కువ రేటు కొట్టేయాలనేటువంటి ప్రయత్నాలు, లేదా ఒక పార్క్ని వాళ్ళు ఆక్రమించుకోవటం, ఇట్లా లేకపోతే ఒక నాలాలో వాళ్ళు అక్కడ కట్టి ఆ ప్రాంతం అంతా ముంపుకు గురి చేయటం, ఇట్లా అక్కడ లోకల్ సమస్యలు ఉంటాయన్నమాట. ఆ సమస్యల్ని ప్రధానంగా ఎంచుకొని వాటిని తీసుకుంటూ తద్వారా ప్రజలకి దగ్గర అవ్వాలనేటువంటిది ఒక కాన్షియస్ ఆలోచనతోటి మొదలెట్టాం.
Hydra వల్ల రియల్ ఎస్టేట్ పడిపోయిందంటే ఏమంటారు సార్?
ఇది కూడా నేను చెప్పాను చూడండి, ఫస్ట్ నుంచి కూడా దీంట్లో వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్ని ఏది జరిగినా కానీ కూడా అది హైడ్రాకే ఆపాదించడం అనేది చేస్తూ వచ్చారు. రియల్ ఎస్టేట్కి hydra అనేది స్టార్టింగ్ కొంచెం సందిగ్ధత, ఎప్పుడైతే కనుక మనం FTL buffer జోన్లో కొంత యాక్ట్ చేసాము సందిగ్ధత ఉండింది. ఎక్కడ కొనాలి క్లారిటీ లేనప్పుడు కొంత నేను ఇక్కడ కొంటే అది FTLలో వస్తా లేదా బఫర్లో వస్తా అనే సందిగ్ధత తప్పకుండా ఇన్వెస్టర్స్లో వచ్చింది. బట్ క్రమేపీ ఆ క్లారిటీ అనేది రావటం అండ్ దాంతోపాటు రియల్ ఎస్టేట్ అనే దాంట్లో మీరు చూస్తే కనుక ఈ మధ్య ఆండ్రాక్ ఇచ్చిన రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ 9 మెట్రో సిటీస్లో కూడా తక్కువ ముఖం పట్టింది. దానికి ప్రధానంగా కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్లు పెరగటం అండ్ దీంతో పాటు అన్సోల్డ్ ఇన్వెంటరీ పెరగటం, ఈ ల్యాండ్ రేట్స్ కూడా పీక్ అవ్వటం అండ్ ఇంతే కాకుండా మనకి చాలా చోట్ల కూడా ఎంప్లాయీస్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రావటం, రెమిటెన్సెస్ కూడా NRIs నుంచి రెమిటెన్సెస్ తగ్గటం, ఇట్లా పలు కారణాలు ఉన్నాయన్నమాట. ఇవన్నిటి కారణాలకి దానివల్ల రియల్ ఎస్టేట్ అనేది డెఫినెట్గా కొంత స్లో డౌన్ అయ్యింది. ఆ స్లో డౌన్ అయినప్పుడు మీరు చూస్తే కనుక కరీంనగర్లో మీరు చూస్తే అక్కడ రియల్ ఎస్టేట్ స్లో డౌన్ అయింది, లేదా ఖమ్మంలో స్లో డౌన్ అయింది, వరంగల్లో స్లో డౌన్ అయింది. అక్కడ hydra లేదా మరి అంటే అన్నిటికీ హైడ్రాకి ఆపాదించడం, ఎక్కడే జరిగినా కానీ హైడ్రాతో ముడిపెట్టడం, తద్వారా హైడ్రాని ఇబ్బంది పెడితే కనుక ప్రభుత్వం మీద ఒక దాడి చేయడానికి వీలవుతున్న ఒక అస్త్రంగా hydra అనే దాన్ని వాడాలనేటటువంటి పద్ధతిలో hydra అనేది ఒక సెటిల్మెంట్ సంస్థ అనేటటువంటి విధంగా దుష్ప్రచారం చేయటం, సో ఇలా రకరకాల పద్ధతుల్లో జరిగింది.
అవును,
ఇవన్నింటినీ కూడా ఎదుర్కొంటూ, ఎందుకంటే నిజం అనేది నిలకడమే తెలుస్తుంది. సో మనం ప్రజలకి ఎప్పుడైతే కనుక సమస్యలు తీసుకుంటూ వాళ్ళ విశ్వాసాన్ని పొందుతూ ముందుకు వెళ్ళామో న్యాచురల్గా వీళ్ళన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పడం కూడా జరిగింది.
GHMC కానీ HMDA లాంటివి అనుమతులు ఇచ్చినా కానీ hydra కూల్చివేస్తుందన్న భావన ఉంది, అది నిజమేనా?
లేదు, అదే ఇప్పుడు ప్రభుత్వం చాలా స్పష్టమైన పాలసీ ఒకటి అక్టోబర్లో తీసుకొచ్చింది. ఆల్రెడీ ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో వాటిని hydra ఎటువంటి పరిస్థితుల్లో యాక్ట్ చేయదు అనేది గవర్నమెంట్ ఒక పాలసీ తెచ్చింది. hydra అనేది ఒక ప్రభుత్వ దీని కింద ఉండే సంస్థ. ఇది న్యాచురల్ ఒక గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొని ఒక క్యాబినెట్ సబ్ కమిటీ, అట్లనే ముఖ్యమంత్రి గారు ఒక పాలసీ డెసిషన్ తీసుకున్న తర్వాత hydra ఆ పాలసీ డెసిషన్కి లోబడి, వివిధ చట్టాలకి లోబడి, సుప్రీంకోర్టు, కోర్టు, హైకోర్టు ఉత్తర్వులు లోబడి పనిచేస్తుంది. సో ఓన్లీ అప్పటికే ఆల్రెడీ hydra రాకముందు 40-50 సంవత్సరాల నుంచి కూడా ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది. సడన్గా వచ్చేసి ఇప్పుడు మొత్తం అంతా కూలుస్తామని ఎప్పుడు అది కరెక్ట్ కాదు, అది అది ప్రాక్టికల్గా అయ్యే పని కాదు అండ్ అది సరైన పద్ధతి కూడా కాదు. సో అందుకోసం అప్పటికే వచ్చినటువంటి నివాస గృహాలు కానీ ఎక్సెప్ట్ అనాథరైజ్డ్ కమర్షియల్ స్ట్రక్చర్స్ తప్ప తక్కిన వాటిని ఏది కూడా hydra అనేది దాని మీదకి వెళ్ళదు అనేది చాలా స్పష్టంగా గవర్నమెంట్ పాలసీ ఉండింది. దానికి అనుగుణంగానే మేము యాక్ట్ చేస్తూ వస్తున్నాం.
సార్, ఈ 1 ఇయర్లో మీకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ హైడ్రాకి సంబంధించి ఏదైనా ఉందా సార్ గుర్తు చేసుకుంటే?
చాలా హ్యాపీ మూమెంట్స్ అంటే ఫస్ట్ ప్రజలు వస్తారు, వాళ్ళు వచ్చి వాళ్ళు మేము ఈ పనిచేసినప్పుడు వాళ్ళల్లో ఆనందంతో వచ్చేసి వాళ్ళు ఏదైతే వాళ్ళకి వాళ్ళ పార్క్ అనేది వాళ్ళు కాపాడుకోగలిగామనో, లేకపోతే వాళ్ళు అనుకున్న రోడ్డు ఓపెన్ చేయడంతో వాళ్ళకి దగ్గరైందనో, లేకపోతే వాళ్ళకి ఇది వాళ్ళ ప్లాట్స్ని ఏదైతే కబ్జా అయినా అవన్నీ కూడా విముక్తి లభించింది అన్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తారు. వాళ్ళ ప్రాంతంలో నాలాగా ముంపు గురయ్యే దాన్ని క్లియర్ చేశారన్నప్పుడు, అంటే ఇది ఎప్పుడైతే కనుక ప్రజల సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుందో వాళ్ళ మొహంలో ఉన్న ఆ జాయ్, హ్యాపీనెస్ చూసినప్పుడు we feel very happy అనమాట. సో బహుశా అది నేను అనుకోవటం హైడ్రాలో ఇటువంటి పరిస్థితులు చాలా ఈ మధ్యకాలంలో చాలా తరచుగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే public were really happy and వాళ్ళ సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాటికి కూడా పరిష్కారం అవుతుంది అనేటువంటి ఆనందం పబ్లిక్లో చూసినప్పుడు I feel so happy.
Sir, హైడ్రాకి సంబంధించి ఇంకొకటి ఏముంటుందంటే బడా రాజకీయ నాయకులు కానీ సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళ వర్గాల దగ్గరికి వెళ్ళట్లేదు, ఓన్లీ మిడిల్ క్లాస్ ఇటువైపే వస్తుందనే భావన కూడా ప్రచారం కూడా బాగా ఉంది.
అదే ఇది అనేది ఈ ప్రచారమే అంటున్నారు మీరు అంటున్నారు, ఇది దుష్ప్రచారమే. ఇప్పుడు మీరు చూస్తే కనుక మేము రిట్రీవ్ చేసిన, అంటే మేము రీక్లెయిమ్ చేసిన ల్యాండ్ చూస్తే కనుక 500 ఎకరాల పైన చేసింది. 500 ఎకరాలు అంటే కనుక మేమేదో 50 గజాలు 100 గజాలు ఉన్న వాళ్ళని కూల్చి 500 ఎకరాలు చేసింది కాదు. ఇది ఎక్కడ ఎలా చేసాము, ఎకరాల్లో తీసుకొచ్చాం. ఎకరాల్లో అంటే ఎవడో ఎకరాల్లో, hyderabad లో ఎకరాల్లో ఉంటే వాళ్ళు కోటేశ్వర్లు ఉంటారు, వాళ్ళందరూ వందల కోట్ల భూములు ఉంటాయి. అవి తీసుకొని మేము రీక్లెయిమ్ చేసాం. ఒక బతుకమ్మ కుంట అనేది ఒక ఏది 5.5 ఎకరాల భూమి అంటే కనుక దాదాపు 350 కోట్ల భూమి అది. సో అది వెనక్కి తీసుకోగలిగాం. అట్లానే మీరు ఎక్కడైనా కానీ మీరు ఎక్కడ ఏది చూసినా కానీ కూడా ఒక ఎకరా పార్క్ వెనక్కి తీసుకోగలిగామంటే కనుక అక్కడ ఎవడో క్లెయిమ్ చేస్తున్నాడంటే దానికి ముందు చూపించేవాడు ఒకడు ఉంటాడు, వెనకాల నడిపించేది ఇంకోటి ఉంటాడు. ఒక ఎకరా పార్క్ అంటే 50-60 కోట్లు ఉంటుంది. అక్కడ కనబడేటటువంటి ఒక సామాన్యుడు ఎవడో షెడ్లో ఉండి వాడు ఉండేవాడు ఉండేది కాదనమాట. అక్కడ అంత సింపుల్గా ఉండదు ల్యాండ్ గ్రాబింగ్ అనేది.
అవును సార్. అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ ఎవరైనా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ యాక్చువల్గా?
ఇప్పటికే నేను అనుకోవటం మేము చేసినటువంటి పలు యాక్షన్స్ ద్వారా కూడా పబ్లిక్కి చాలా సఫిషియంట్ అవేర్నెస్ వచ్చింది. సఫిషియంట్ వాళ్ళు ఎంక్వైరీస్ చేయాలి. ఎఫ్టీఎల్లో బఫర్ జోన్ కాదంటే కనుక వాళ్ళు వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవాలి. మన హెచ్ఎండిఏ వెబ్సైట్ ఉంది. దీంతోపాటు చాలామంది ప్రైవేట్ వెబ్సైట్స్ కూడా చేస్తూ ఉన్నారు. బ్యాంకర్స్తో కూడా మేము వాల్యుయేషన్ వాళ్ళతో కూడా మీటింగ్స్ పెట్టాం. వాళ్ళు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. అంటే ఒక రకంగా సిస్టమ్ అనే దాని వైపు, మంచి సిస్టమ్ వైపు మూవ్ అవ్వటానికి బహుశా ఈ హైడ్రాలో 1 year మేము చేసిన చర్యలు అనేవి దోహదపడ్డాయని చెప్పి నేను భావిస్తాను. సో ఇది ఒక బెటర్ సిస్టమ్కి మూవ్ అవుతున్నప్పుడు ఇనిషియల్గా ఉన్నటువంటి కొన్ని హికప్స్ ఏదైతే ఉన్నాయో అవి తప్పకుండా ఫేస్ చేసాం. అండ్ దీనికి ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నారో వాళ్ళు న్యాచురల్గా ఇప్పటికీ కూడా మా మీద ఏది hydra పేదవాళ్ళకి వెళ్తుంది, ఎక్కడో ఎక్కడో జరిగిన దాన్ని కూడా తీసుకొచ్చి మాకు ఆపాదించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో
అదే సార్, కొంత కాంట్రవర్సీ ఎప్పుడైనా వస్తే ఈ మధ్య కాంట్రవర్సీ మీ స్టేట్మెంట్కి సంబంధించి ఒక కాలేజ్కి మీరు పాజిటివ్గా మాట్లాడారు, తప్పే ఉంది అన్నట్టుగా మాట్లాడారు అన్నది కూడా జరిగింది.
రైట్, ఇది కూడా చెప్తున్నాను చూడండి. మిస్ఇన్ఫర్మేషన్ అనేది ఇందాక నేను అదే చెప్తుంది. జరిగింది ఏమైంది, ఒక 3-4 వారాల క్రితము ఒక ఎన్ఆర్ఐస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ట్విట్టర్ స్పేస్లో ఒక ఇంటర్వ్యూకి ఇవ్వటం జరిగింది. దాంట్లో చాలామంది యూఎస్ నుంచి, యూరోప్ నుంచి, ఇట్లా పలు స్టేట్స్ నుంచి, పలు కంట్రీస్ నుంచి కూడా వాళ్ళు మాట్లాడుతారు. దాంట్లో ఒక అతను రేజ్ చేసిన క్వశ్చన్, మైలార్దేవరపల్లి రాజేంద్ర నగర్ దగ్గర ఆ ఏరియాలో ఈ మధ్య ఎవరో యాక్సిడెంట్ జరిగింది, ఒకరు ఎవరో చనిపోయారు, వాళ్ళ ప్రాంతం అనుకుంటుంది, అక్కడ చనిపోయారు. అక్కడ ఫుట్పాత్లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ దానివల్ల చనిపోవడం జరిగింది అనేది వాళ్ళు చెప్తూ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్ తీయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ అడిగారు క్వశ్చన్. నేను దానికి వెంటనే నేను రెస్పాన్స్ ఏమి ఇచ్చానంటే, లేదు చూడండి, ఆ యాక్సిడెంట్ జరిగిన కారణాలు మనం అది సెపరేట్గా అనలైజ్ చేయాలి, బట్ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్ వల్లనే మనం జరిగిందని అనటానికి కూడా లేదు, కంక్లూజివ్గా రావడానికి లేదు. అండ్ మోరోవర్ అదేంటంటే చిన్న చిన్న పేదవాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళు ఏది చిన్న షాపులు బుట్టలు అవి పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ అది బ్రెడ్ అండ్ బటర్. సో వాళ్ళని తీయాలన్నప్పుడు మనకు ఒక సామాజిక కోణం అనేది ఉంటుంది, అది డెఫినెట్గా hydra కోణంలో ఆలోచన చేస్తుంది. మీరు అక్కడ సీరియస్ ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటే లోకల్ ట్రాఫిక్ వాళ్ళతోటో లోకల్ మున్సిపాలిటీ వాళ్ళతో మీరు మాట్లాడవచ్చు అని చెప్తూనే, రెండోది కూడా చిన్న చిన్న స్కూల్స్ అవి అక్కడ కూడా మనం పార్కింగ్ సంబంధించిన సమస్యలు వచ్చినా కానీ కూడా కొన్ని మనకు ఏంటంటే కొన్ని ఓవర్లుక్ చేయాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్న స్కూల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి అన్ని కండిషన్స్ పెడితే కనుక వాళ్ళకి ఆ కండిషన్స్ సూట్ కాలేక ఇప్పుడు ఒక చిన్న స్కూల్ పెడతారు, 7th class దాకా అక్కడ ఎడ్యుకేషన్ ఇస్తారు. ఆ చుట్టుపక్కల ఉండేటువంటి లోవర్ మిడిల్ క్లాసు పేద వర్గాలు వచ్చేసి అక్కడ చదువుతున్నప్పుడు దానికి మీరు ఇంత పార్కింగ్ ఉండాలి, అంత ఏరియా ఉండాలి, దీనికి ఇంత ఇవ్వాలి అని చెప్పి చెప్తే కనుక, అంతంత ఏరియా పెడితే కనుక అది చాలా ఖర్చుతో కూడింది. ఎందుకంటే భూమి అనేది చాలా కాస్ట్లీ.
అవును
సో అది ఆ స్కూల్ కట్టాలంటే కనుక కోట్లలోకి వెళ్ళిపోతుంది, కోట్లలోకి వెళ్తే ఫీజులు కూడా చాలా విపరీతమైన వేలల్లో లక్షల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు పేద వర్గాలు అనే వాళ్ళకి అందదు కాబట్టి సామాజిక కోణం అది కూడా ఉండాలని చెప్తూ, ఫాతిమా కాలేజ్ విషయం కూడా దాని గురించి కూడా చెప్తూ, ఫాతిమా కాలేజీలో కూడా 10,000 మంది విద్యార్థినులు బేసికల్గా ముస్లిం పేదవర్గాలకు చెందినటువంటి ఎవరు KG to PG చదివేటటువంటి అమ్మాయిలు వాళ్ళు చదువుకుంటున్నారు. చదువుకుంటూ దీంట్లో మనం చూడాల్సిన మెయిన్ అంశం ఇంకోటి ఏంటంటే, ఫాతిమా కాలేజ్ అనేది 2015-16లో కట్టిన కాలేజ్. అది ఆ కట్టినప్పుడు దాంతోపాటు పక్కన ఎంఎం కాలనీ అని కూడా ఒక చిన్న కాలనీ కూడా వచ్చింది దాని చుట్టూ. ఆ కాలనీలో పేద మధ్య లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళంతా కూడా అక్కడే ఉంటారు ఆ కాలనీలోనే. అంటే ఇది 2015-16లో కాలేజ్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత 2016 డిసెంబర్ 16న ఒక ప్రిలిమినరీ నోటిఫికేషన్ సూరం చెరువుకి ఇష్యూ అవుతుంది.
ఓకే సార్.
ఇష్యూ అయ్యి అప్పుడు FTL buffer అనేది మార్క్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఫైనల్ నోటిఫికేషన్ కూడా రాలేదు ఇంతవరకు. అంటే ఉత్తి సూరం చెరువులోనే రాలేదా అంటే కాదు కదా, దాదాపు 80% చెరువులు hyderabad లో ఉన్న మోర్ దెన్ 500 చెరువులు కూడా FTL notify కాలేదు ఇంతవరకు. FTL notify కాలేదు. నోటిఫై కాకుండా మనం తప్పకుండా ఏంటంటే గవర్నమెంట్ పాలసీ ఉంది ఏదైతే కనుక ఓన్లీ అనాథరైజ్డ్ కమర్షియల్ స్ట్రక్చర్స్ వరకే hydra వచ్చేటప్పటికి ఉన్నటువంటి వాటికి వెళ్తామనేది ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఎన్నిటికీ ఇవన్నీ చెబుతూనే బట్ ఏదైనా కానీ కూడా చట్టాలు ఉంటాయి అండ్ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి, FTL మీద చట్టాలు ఉన్నాయి, గవర్నమెంట్ పాలసీస్ ఉంటాయి. ఎన్నిటికి లోబడి సామాజిక కోణం అనేది విస్మరించకుండా hydra పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే కొంతమంది ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు అన్వయించుకుంటూ ఇది hydra వీళ్ళ జోలికి, చట్టం అనేది అందరికీ ఒకటే, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అండ్ హిందూస్ అయినా ఎవరైనా కానీ.
అవును సార్.
అండ్ దాంట్లో డెఫినెట్గా మనం సామాజిక కోణం అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది అనేది that's what I'm trying to say. అది ఏ కులం లేదు, మతం లేదు, అందరికీ అదే ఉంటుంది. సామాజిక కోణం అనేది విస్మరించకూడదు అనేది నేను చెప్తూ అది ఆ సందర్భంలో చెప్పడం దాన్ని కొంత తప్పుగా మిస్ఇన్ఫర్మేషన్గా తీసుకెళ్ళటం అనేది జరిగింది అనమాట.
సార్, ఈ చెరువులకు సంబంధించి దాదాపు 80% 90% చెరువులు లేవు, కనుమరుగైపోయినాయి అంటారు. దీనిపైన ఏమైనా ఎక్సర్సైజ్ చేశారా సార్?
యా, జరుగుతుందండి, సీరియస్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. చెప్పాను కదా, 140-150 చెరువుల దాకా ప్రీమియం ఫైనల్ నోటిఫికేషన్స్ అయినాయి. దాదాపు 500 చెరువుల దాకా ప్రీమియర్ నోటిఫికేషన్ అయినాయి. ఇంకా ఒక 100-200 చెరువుకు అసలు ఎటువంటి నోటిఫికేషన్ కూడా కాలేదు. ఇది ఒక సుదీర్ఘమైన ఎక్సర్సైజ్ మేము చేస్తున్నాం. లాట్ ఆఫ్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నాం. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ని దాన్ని తీసుకున్నాం. అండ్ దీంతో పాటు లాట్ ఆఫ్ డేటాని మనం తీసుకుంటూ చాలా శాస్త్రీయ పద్ధతిలో చాలా పారదర్శకంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, hyderabadలో చిన్న వర్షం పడితేనే మునిగిపోతుందనే ప్రచారం జరుగుతుంది, అలాంటి విజువల్స్ కూడా కనబడతాయి.
అవును.
దీన్ని ఎప్పుడు దీని నుంచి మనం బయటపడచ్చు సార్?
సో ఇది 40-50 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విధ్వంసం అండి. ఇదేదో జస్ట్ hydra వచ్చింది ఒక సంవత్సరంలో మొత్తం మార్చేస్తాను నేను అన్ను, అది భావ్యం కాదు కూడా. కొన్ని సంవత్సరాల పాటు మనం ఇది ఒక సస్టైన్డ్ కృషి చేస్తే కొంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దీనికి మళ్ళీ contributory factors like green house effect, global warming తోటి ఎక్కువ వర్షపాతం 14 సెంటీమీటర్లు 15 సెంటీమీటర్లు పడ్డప్పుడు ఆ వర్షానికి న్యాచురల్గా పెద్ద కాలనీస్ అన్నీ ఇనండేట్ అవుతాయి.
అవును సార్, అవును అవును
అండ్ దాంతోపాటు చాలా చోట్ల నాలాలన్నీ పూడ్చేశారు, చెరువులు పూడ్చేశారు. నిన్న బతుకమ్మ కుంట మనం చూసాం. పెద్ద ఎత్తున ఎప్పుడైతే మేము నా బతుకమ్మ కుంటను రివైవ్ చేస్తున్నామో హ్యూజ్ ఇన్ఫ్లోస్ ఉన్నాయన్నమాట.
అవును.
ఆ చెరువు ఉండటం వల్ల చుట్టుపక్కల కాలనీస్ అన్ని సేవ్ అయ్యాయని చాలా స్పష్టంగా నేను అర్థమవుతుంది. అంటే ఒక చెరువు రావటం వల్ల, ఒక ఇన్లెట్ నాలాస్ని మనం కనుక రివైవ్ చేయటం వల్ల పక్కనున్న కాలనీస్ అన్నింటినీ కూడా. సో ఇది ఒక ప్లాన్డ్ సస్టైన్డ్ స్ట్రాటజీగా చేయాలి. ఏదో ఊరినే ఏదో అట్లా అట్లా పై పైన చేసేది కాదు. దీనికి చాలా ఆలోచనలు జరుగుతాయి. చాలా ఒక ప్లాన్డ్గా ఒక సిస్టమ్ పెట్టుకొని మేము ఒక ప్రణాళికాబద్ధంగా చేయడానికి hydra ఇతర విభాగాలతో కలిసి సమన్వయం చేసుకుంటూ పనిచేస్తాం.
Ranganath గారు కొత్తగూడెం నుంచి మార్కాపురం, నల్గొండ ఎస్పీ అన్ని చాలా చోట్ల సంచలనాలు చేశారు. మార్కాపురంలో అయితే నక్సల్స్ సంబంధించి మంచి ఆపరేషన్స్ అవి చేశారు. ఎట్లా చూస్తారు సార్ ఈ జర్నీ? ఒక్కసారి బ్యాక్ హైడ్రాన్ పక్కన పెట్టి ఈ రెండు మార్కాపురంలో కొన్ని జరిగిన సంఘటనలు, నల్గొండలో ప్రణయ్కి సంబంధించి.
అనేసి ఉంటాయండి రకరకాల మంచి కేసెస్ చేసాము. కేసెస్ చేసినప్పుడు ఒక తృప్తి వస్తుంది. మంచి మంచి ఇష్యూస్ని కూడా అడ్రస్ చేయడానికి ట్రై చేసేవాళ్ళం. లైక్ ఫర్ ఇన్స్టెన్స్ నల్గొండలో పనిచేసినప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ అనే దాని గురించి రైతుల గురించి కూడా అక్కడ ఒక సిస్టమ్ తీసుకురావడానికి మిల్లర్స్ అందరినీ కూడా టైట్ చేసి, రైస్ మిల్లర్స్ అందరినీ కూడా చేసి రైతులకు కూడా సపోర్టివ్గా ఉండటానికి ట్రై చేయడం జరిగింది. దాని ద్వారా కూడా వాళ్ళకి మంచి రెమ్యునరేటివ్ ప్రైజెస్ రావడానికి అవకాశం ఉంది. అట్లనే వరంగల్ దగ్గర ఉన్నప్పుడు కూడా ల్యాండ్ గ్రాబింగ్ మీద కూడా పోవటం, పోయి కొంత కఠినంగా వ్యవహరించడం. ఖమ్మంలో పనిచేసినప్పుడు ఈ మైక్రో ఫైనాన్స్ ఇట్లా ఎవరైతే అధిక వడ్డీలు చేస్తున్నారో వాళ్ళ మీద కూడా యాక్ట్ చేయటం. సో అంటే కొంత చెప్పాను కదా, పబ్లిక్ సమస్యల్ని మనం అడ్రస్ చేస్తే కనుక డెఫినెట్గా మనకు కూడా ఒక ఆత్మతృప్తి ఉంటుంది. సో అది అడ్రస్ చేయాలనేటువంటిది ప్రధానంగా ఉంటుంది. బట్ ఎన్నిటికన్నా భిన్నం ఇప్పుడు hydra అనమాట. hydra అనేది అసలు నేను అనుకోవటం బహుశా ఇది నా సర్వీస్లోనే ఒక అంటే ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంత పెద్ద బాధ్యత అండ్ నేను అనుకోలేదు వచ్చినప్పుడు దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఉంటుందని. ఏదో డిజాస్టర్ మేనేజ్మెంట్ కదా అనుకున్నాను. బట్ ఇది చూస్తే కనుక ఇది ఒక మనం సిటీని ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ చేస్తూ ఒక డిఫరెంట్ లైన్లో డెవలప్మెంట్ తీసుకెళ్ళటానికి ఈ hydra అనేది దోహదపడుతుందని చెప్పేసి భావిస్తున్నాను.
సార్, చివరిగా గ్రేటర్ hyderabad పబ్లిక్కి ranganath గారు ఏం చెప్తారు?
మనం చాలా కమ్యూనిటీ అసెట్స్ ఉంటాయి, చెరువులు, పార్కులు, నాలాలు, ఇవన్నీ కూడా. ఇవన్నీ కమ్యూనిటీ అంటే మీ ఆస్తులు అనమాట. అక్కడ ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ వీటి గురించి మీరు తెలుసుకోవాలి, తెలుసుకుంటూ కాపాడుకునే ప్రయత్నం కూడా చేయాలి. మేము hydra అనేది ఒక ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీగానో లేకపోతే ఇతర డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి, తప్పకుండా మీకు సహకరిస్తాం. ఉదాహరణకి నేను 2015లో ట్రాఫిక్ డీసీపీ ఉన్నప్పుడు మా కాలనీలో ఒక ఓపెన్ స్పేస్, అంటే ఓపెన్గా లేఅవుట్లో ఉన్న ఓపెన్ స్పేస్ని కొంతమంది అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు కొట్టేయాలని చూశారు. మేమంతా, నేను, మా ఫాదర్ అప్పుడు ఆయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఆయన ఇంకా చాలామంది అక్కడ కాలనీలో ఉన్నటువంటి కొంత రైట్ స్పిరిటెడ్ పీపుల్ అంతా కూడా దాని మీద మేమంతా కూడా వెళ్ళి గట్టిగా పోరాడి అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి కూడా కంప్లైంట్లు ఇచ్చి ఇదంతా చేసి 2015లో నేను డీసీపీ ట్రాఫిక్గా ఉన్నాను, చేసి ఆ ల్యాండ్ని కాపాడగలిగాం.
సార్
అది దాదాపు ఇప్పుడు 25 కోట్ల ల్యాండ్ అనమాట.
ఓకే
అది రోజు చూసినప్పుడు దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇప్పుడు అది అందరికీ సంబంధించింది. అంటే అక్కడ ఒక జిమ్మో లేకపోతే క్లబ్ హౌసో లేకపోతే స్విమ్మింగ్ పూలో షటిల్ కోర్టో ఏదో ఒక అందరికి సంబంధించింది.
సార్.
అది కొంతమంది స్వార్థపూరితంగా కొట్టేయాలన్నప్పుడు లోకల్కు ఉన్నటువంటి అసోసియేషన్స్, రైట్ థింకింగ్ పీపుల్ వీళ్ళందరూ కూడా అడ్డుపడి దానికి చెక్ పెట్టేటట్టు దాంట్లో మాలాంటి సంస్థలు డెఫినెట్గా మీకు ఉండి సహకరిస్తామని కూడా చెప్తున్నాను.
మొత్తానికి హైడ్రాకి సంబంధించి ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, పూర్తిగా నిబంధనల ప్రకారమే మేము ముందుకు సాగుతామని చెప్పేసి ranganath గారు అంటున్నారు.